నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మనందరికీ ఇష్టమైన ప్రముఖ స్పిరిచువల్ గురు Sridhar Nallamothu గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఎన్నో రకాల వివాదాలు, ఎన్నో రకాల మైండ్ సెట్స్తో బయట రకరకాలుగా చాలా మంది ఉన్నారు. అఫ్ కోర్స్ మీరు ట్రావెల్ అయ్యే వ్యక్తులు కూడా కొంతమంది విఐపీస్, వివిఐపీస్ ఉంటూ ఉంటారు. కాకపోతే ఇవాళ మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడదాం. లైక్ అంటే చాలా మంది ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బ్రతకొచ్చు అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు.
యాహ్!
బట్ ఆ స్టేట్మెంట్స్ ఇచ్చినట్లు వాళ్ళు ఫాలో అవుతారా? ఎవరి ఫ్రీడమ్ని వాళ్ళకి వదిలేయాలి అంటారు.
హ్మ్.
కానీ అలానే వాళ్ళు ఫ్రీడమ్ తీసుకోవడంతో పాటు ఎదుటి వ్యక్తికి కూడా అదే ఫ్రీడమ్ ఇస్తారా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉండాలి.
యాహ్!
రామ్ గోపాల్ వర్మ గారి గురించి. రామ్ గోపాల్ వర్మ గారు ఎప్పుడు చూసినా ఇవే స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు మనకి. ఫ్రీడమ్ ఉండాలి, ఎవరికి వాళ్ళకి ఓన్ స్పేస్ ఉండాలి, మనం కూడా ఎదుటి వ్యక్తికి వాళ్ళ చావు వాళ్ళని చావనివ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట.
యాహ్!
అంటే ఆయన లాంగ్వేజ్లో చెప్పాలి అంటే. సో నాకు తెలిసినంత వరకు రామ్ గోపాల్ వర్మ గారిని చాలా దగ్గరగా చూశారు కొన్నాళ్ళు మీరు, ఆయనతో చాలా ట్రావెల్ కూడా అయ్యారు.
యాహ్!
బేసిక్గా అందరికీ చెప్పే రామ్ గోపాల్ వర్మ గారు అసలు నిజ జీవితంలో ఎలా ఉంటారు?
వాస్తవంగా ఒక్కసారి ఏం జరిగిందంటే, నేను ఒక మ్యారేజ్ ఫంక్షన్‌కి వెళ్ళున్నాను.
ఓకే.
వెళ్ళినప్పుడు సడెన్‌గా రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్‌లో. So, I am RGV, can we meet to అంటే అప్పటికప్పుడు ఈవినింగ్ నేను అరౌండ్ 6:00 వచ్చింది. సో, 8-8:30 మనం ఏమన్నా కలవచ్చా అని చెప్పేసి అన్ని మెసేజ్ పెట్టున్నారు. లేదండి, నేను ఒక మ్యారేజ్‌లో ఉన్నాను. సో, రేపు గాని, ఎల్లుండి గాని మీ టైంని బట్టి ప్లాన్ చేసుకొని కలుద్దాం అని చెప్పేసి అన్నాను. సో, మరుసటి రోజు ఆఫ్టర్‌నూన్ అంటే ఆఫ్టర్‌నూన్ 2:00 3:00 వాళ్ళ దీనికి వచ్చున్నాను, ఆఫీస్‌కి వెళ్ళాను. ఆయనకి యాక్చువల్లీ ఏంటంటే ఒక టెక్నాలజీ రిలేటెడ్ ఒక బేసిక్ డౌట్ ఉంది. డిస్కస్ చేద్దాం అని చెప్పేసని. అది మామూలుగా అయితే 15 మినిట్స్, 20 మినిట్స్‌లో కంప్లీట్ అయిపోయేది. సో, అది అయిపోయిన తర్వాత జస్ట్ అలా సరదాగా కూర్చున్న తర్వాత ఇంకా ఏం చేస్తుంటారు శ్రీధర్ గారు అని చెప్పేసనంటే చెప్పున్నాను నేను క్వాంటమ్ ఫిజిక్స్ కావచ్చు, అద్వైతం కావచ్చు, Bhagavad Gita, almost whatever I am researching చెప్పున్నాను. So, పావుగంట 20 నిమిషాలు అయిపోతుంది అన్నది కాస్త జస్ట్ ఇంక అలాగా 2:00 నుంచి ఆల్మోస్ట్ 4:30, 5:00 దాకా నడిచింది. కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాను. నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయన కూడా జస్ట్ ట్యాబ్, ఐప్యాడ్ పెట్టేసుకొని అటు ఇటు కాసేపు తిరుగుతూ మధ్యలో కాఫీ తీసుకొచ్చి నాకు ఒక కప్ ఇచ్చేసి తను ఇచ్చేసి మాట్లాడుతూ జస్ట్ ఇంటరాక్టెడ్. సో, ఎలాగా నేనేం భగవద్గీత గురించి ఎందుకు నీకు చెబుతానంటే కాంటెక్స్చువల్‌గా ఏదో వచ్చిన టాపిక్. సో, భగవద్గీతలో అటాచ్‌మెంట్, డిటాచ్‌మెంట్ గురించి కావచ్చు, ఇలా రకరకాల ఇష్యూస్ గురించి కాంటెక్స్చువల్‌గా డిస్కస్ చేస్తూ కూర్చున్నాం. సో, ఆ సందర్భంలో ఖచ్చితంగా కూడా చాలా ఓపికగా విన్నారు.
చాలా ఓపికగా, ఎలాంటి అభ్యంతరం లేదు. అతను భగవద్గీతను ఇష్టపడతారా లేదా ఇవన్నీ నాకు ప్రీ డిఫైన్డ్గా నాకు తెలియదు. నేనే యాజ్ ఏ ఓపెన్గా, ఇప్పుడు మీరు ఫ్రెండ్ అనుకోండి, ఫస్ట్ టైం మీతో కలిస్తే ఫ్రెండ్లీగా మీరు ఓపెన్గా మాట్లాడేది ఎలా ఉంటారో అతనితో అది మాట్లాడాను.
ఓకే.
తను కూడా ఎలో చేశారు, మంచిగా డిస్కస్ చేశారు, అయిపోయింది. లిఫ్ట్ దాకా వచ్చారు. వచ్చేసి లిఫ్ట్లో నేను ఒక బటన్ ప్రెస్ చేసి కిందకి వెళ్ళేంతవరకు నాతో పాటు ఉన్నారు. ఆ తర్వాత మరుసటి రోజు 2 డేస్ తర్వాత సో హ్యాపీగా ఒక మెసేజ్, మళ్ళీ మెసేజ్ పెట్టున్నా, శ్రీధర్ గారు వాళ్ళు మనం కలుద్దామని చెప్పేసి అని.
ఓకే.
సో అలాగా ఆల్మోస్ట్ మల్టిపుల్ టైమ్స్ కలిసి ఉన్నాం. కొన్ని సందర్భాల్లో తను అలా కూర్చొని స్పెండ్ చేస్తూ ఒక్కోసారి నైట్ 8 to 9, 12 o'clock, 1 o'clock కూడా అవుతూ ఉంటుంది.
సో మీతో టైం ఆయన ఎంజాయ్ చేశారు.
హ్యాపీగా హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. రకరకాల aspects of the life, philosophy, so people nature, conditioning, society conditioning ఎలా ఉంటుంది ఇదంతా.
అదే నాకు అర్థం కావట్లేదు ఇందాక నుంచి. మీరు చూస్తేనేమో కంప్లీట్ కామ్ గోయింగ్, ఒక స్పిరిచువల్ మైండ్ సెట్ మీది. అంటే అఫ్ కోర్స్ అంటే టెక్నికల్ గా ఎలా చూసుకున్నా కానీ, అంటే మీ టాలెంట్ ఏంటి అనేది మాకు తెలుసు. బయట మీరు చెప్పే క్లాసెస్ ఏంటి, పెద్ద పెద్ద వాళ్ళకి మీరు ఇచ్చే ట్రైనింగ్స్ ఏంటి అనేది పక్కన పెడితే, మీతో చాలా రోజులుగా ట్రావెల్ అవుతున్న నాకు మీ మైండ్ సెట్ గురించి తెలిసింది ఏంటి అంటే, you are completely calm going person, spiritual person. ఎవరిని నొప్పించడానికి మీరు 10 సార్లు మీరు ఆలోచిస్తారు. అలాంటి పర్సన్ అటు చూస్తేనేమో ఆయన కంప్లీట్ గా అసలు ఆయన ఒక ప్రపంచం ఆయనది, అలాంటి ప్రపంచంలో ఎవరు బ్రతకలేరు. మీ ఇద్దరికి ఎలా కలిసిందా అని చెప్పి చూస్తున్నాను.
ఎలాగంటే చాలా మంది ఇదే నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఎలాగంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు చెప్పే అయాన్ రాండ్ ఫిలాసఫీ ఏంటంటే, నాకు సజెస్ట్ చేశారు శ్రీధర్ గారు మీరు చదవండి. So life, thought pattern, liberation, స్వేచ్ఛ, మనిషి తన చాయిస్, తన ఇష్టం వచ్చినట్టు బతకటము, సో తన సెల్ఫ్ సెంట్రిక్ బిహేవియర్స్, ఇలాంటివన్నిటి గురించి డిస్కస్ చేసుకుంటూ వచ్చి ఉన్నారు. ఎవ్రీథింగ్ అంటే ఆయన చెప్పింది నేను చాలా సందర్భాలు నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకు సపోర్ట్ చేస్తా అంటే, రియల్లీ యాజ్ ఏ సోల్ నేను మనిషి జన్మ తీసుకున్న తర్వాత సరే సోల్ ఉందా లేదా ఆయన మాట్లాడకపోయినా కానీ యాక్చువల్లీ ఆయన ఫిలాసఫీ ఏంటంటే, as a human being we have our choices. So మనం ఎలా బతకాలి ఏంటి ఎవ్రీథింగ్ నాకు క్లారిటీ ఉన్నప్పుడు, మీ క్లారిటీ ఉన్నప్పుడు, రామ్ గోపాల్ వర్మ గారికి క్లారిటీ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు బతకడం ఎలాంటి తప్పులేదు. ఓకే. సో వ్యక్తిగత ఇష్టాలను బేస్ చేసుకొని శ్వేత గారికి నాకు నచ్చిన విధంగా బిహేవ్ చేయట్లేదు కాబట్టి, లేకపోతే తనకి డిఫరెంట్ ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి, లేదా రామ్ గోపాల్ వర్మకి డిఫరెంట్ ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి ఆయన్ని ఖండించాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకు ఖండించాల్సిన అవసరం లేదంటే, స్పెసిఫిక్గా ఆయన చూసి వచ్చిన లైఫ్, ఆయన ప్రయారిటీసు, ఆయన ఇష్టాయిష్టాలు, ఆయన లైఫ్ స్టైల్ ఆయనకు ఉంది. ఓకే. సో నాకు ఆ క్లారిటీ ఉంది కాబట్టి ఓకే, రామ్ గోపాల్ వర్మ ఫిలాసఫీ పూర్తిగా నాకు ఆపోజిట్ అయినా కూడా, సో అతనిలో ఎక్కడైనా ఇంటలెక్చువల్ కామన్ పాయింట్స్ ఉంటే హ్యాపీగా కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు.
అంతే తప్పించేసి ఆయన ఇష్టాయిష్టాలతో నాకేం సంబంధం
ఎగ్జాక్ట్లీ.
అన్న ఉద్దేశంతో నేను హ్యాపీగా స్పెండ్ చేస్తున్నాం. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ భగవద్గీత గురించి ఫస్ట్ రోజు డిస్కస్ చేసుకున్నాం కదా, ఏదో ఒక మీటింగ్లో వచ్చేటప్పటికి ఇట్లాగే జస్ట్ ఇలా కలుస్తూ ఉన్నప్పుడు అరౌండ్ నైట్ 10 o'clock ఆ టైంలో ఊరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి గురించి సంథింగ్ ఏదో నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉన్నారు.
రామ్ ఆర్జీవి గారు.
వెళ్ళేసి అందరూ ఎలా మొక్కుతారు, ఎలా మొక్కుతారు, అది ఇది అని చెప్పేసి కొద్దిగా అభ్యంతరకరంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను వింటూ ఉన్నా, it's okay, అది ఆయన ఆలోచన, ఆయన చాయిస్. నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, పరమ భక్తుడిని అయినా కూడా వింటూ ఉన్నా. ఎందుకంటే అది ఆయన చాయిస్, ఆయన వెంకటేశ్వర స్వామిని చూసిన విధానం అది కాబట్టి ఆయన అలా చూసుకునేయండి కానివ్వండి. అలా అన్న వ్యక్తి కాస్త సడన్గా వచ్చేటప్పటికి, శ్రీధర్ గారు మొన్న ఎప్పుడు మీరు అన్నారు కదా భగవద్గీత ఫాలో అవుతా అని ఒక సర్కాస్టిక్గా వ్యంగ్యంగా అన్నారు. అంటే విషయం ఏంటంటే ఒక ఫ్లోలో కాన్వర్జేషన్లో వచ్చేటప్పటికి ఈయన వెంకటేశ్వర స్వామిని విమర్శిస్తూ ఉన్నారు, నేను కాముగా వింటూ ఉన్నాను. ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఆ సర్కాస్టిక్ మూడ్లో భగవంతుడు లేడు, ఇదంతా లేదు అని చెప్పేసి అని తన యొక్క అభిరుచిని, తన ఇష్టాన్ని, తన యొక్క భావజాలాన్ని అక్కడ కూర్చున్న నాతో ప్లస్ ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, మాతో డిస్కస్ చేస్తూ ఫైనల్గా వచ్చేటప్పటికి దాంట్లో నన్ను విమర్శించటం కూడా ఒక పార్ట్గా చేశారు.
ఓకే. ఎప్పుడో మీరు డే 1లో డిస్కస్ చేసిన భగవద్గీత గురించి మీరు ట్రావెల్ అవుతున్న క్రమంలో ఒక రోజు మధ్యలో మళ్ళీ మీతో ఒక రకంగా సర్కాస్టిక్ గా మాట్లాడడం జరిగింది.
సర్కాస్టిక్గా భగవద్గీత గురించి అప్పుడెప్పుడు మీరు భగవద్గీత కూడా చదువుతా అన్నారు కదా అని చెప్పేసి ఒక రకమైన వ్యంగ్యంగా మాట్లాడారు.
ఓకే.
సో అదొక ఎత్తు. రెండో థింగ్ ఏంటంటే అక్కడ నాకు అనిపించింది, అయ్యాన్ రాండ్ యొక్క బుక్స్ చదివితే, మన నా ఇష్టం అని చెప్పేసి తన బుక్ చదివినా కానీ ఏదైనా కూడా ప్రతి human being has his own choice. నా ఇష్టానికి తగ్గట్టుగా నేను బతకగలుగుతా, నా అభిరుచులు నేను కొనసాగించగలుగుతా, నా నమ్మకాలు నేను కొనసాగించగలుగుతా. ప్రతి మనిషికి ఆ బర్త్ రైట్ ఉంది. ఓకే, నా సెల్ఫ్ సెంట్రిక్గా మీ అందరి కోసం నేను బతకాల్సిన పని లేదు, నా సెల్ఫ్ సెంట్రిక్గా నేను బతకగలుగుతా. సో అది రామ్ గోపాల్ వర్మ ఫాలో అవుతాడు, నేను ఫాలో అవుతాను. అది రామ్ గోపాల్ వర్మ ఫాలో అవుతాడు కాబట్టి అది ఇష్టపడి, ఆ నేచర్ ఇష్టపడి దగ్గరికి వెళ్ళాను. సో అతను నాకు ఆ స్వేచ్ఛ ఇవ్వాలి కదా.
ఎస్.
ప్రాక్టికల్గా ఇంకో ఇన్సిడెంట్ చెబుతాను. వ్యూహం సినిమా రిలీజ్కి సంబంధించేసి అప్పుడే ఆ రోజు ఏదో ఒక ఆడియో ఒక సాంగ్ రిలీజ్ అయింది. అరౌండ్ 7:30 8 o'clock అప్పుడు వాళ్ళ దీంట్లో ఉన్న డెన్లో ఉంటే శ్రీధర్ గారు ఇప్పుడే ఈ పాట వచ్చిందని చెప్పేసి అక్కడే పక్కన బ్లూటూత్ ఇది ఉంటుంది పెట్టేసేసి వెళ్ళేసి పెట్టేసేసి ప్లే చేశారు.
ఓకే.
ప్లే చేసేస్తే సంథింగ్ వింటూ ఉన్నా. ఓకే, చంద్రబాబుకు సంబంధించేసి ఒక సర్కాస్టిక్గా దాంట్లో ఆ పాటలో ఇది ఉంది. సరే, it's okay. నేను చంద్రబాబుని ఇష్టపడతా, అలాగని డైహార్డ్ ఫ్యాన్ కాదు, లేకపోతే టీడీపీ ఇది కూడా కాదు, ఇష్టపడతా. కొన్ని సందర్భాల్లో పార్టీ అన్నా కూడా నాకు కొన్ని సందర్భాల్లో ఫాలోయర్స్ చేసే హడావుడి చూసే చిరాకు వస్తుంది. అంటే I'm neutral person, but కొంతవరకు ఇష్టం ఉంది. చంద్రబాబు అంటే ఆ కొద్దిపాటి ఇష్టం ఉండి కూడా నేను ఆ పాటని హ్యాపీగా ఒక లిజనర్ లాగా ఎంజాయ్ చేశాను. అంటే నా ఇష్టాలను పక్కన పెట్టి వ్యక్తికి స్వేచ్ఛనిచ్చి అతను నా మీద రుద్దబోయిన భావజాలాన్ని కూడా యాక్సెప్ట్ చేశాను.
అది మీకు యాక్చువల్గా మీరు అలాంటి వాటికి ఆపోజిట్ కదా.
వీటికి
లైక్ అంటే మీ ఇష్టాలని కూడా మీరు చంపుకొని, ఎందుకంటే మీకు మీ ఎమోషన్స్ని మీకు ఎవరి కంట్రోల్లో మీరు ఉంచరు కదా జనరల్గా.
అంటే ఇష్టాన్ని కూడా చంపుకోనంటే ఆయన చాయిస్ అది ఆ పాట, ఆయన చాయిస్ ఆయన చాయిస్కి వదిలేశాను నేను. పాట పెట్టారు, విన్నాను, ఓకే సంథింగ్ మ్యూజిక్ బాగుంది అనిపించింది, బాగుందండి సాంగ్ అని చెప్పేసి అన్నా. నా యొక్క చంద్రబాబు నాకు ఇష్టమనే దాన్ని కూడా అక్కడ వదిలేసుకున్నా. ఎందుకు వదిలేసుకున్నానంటే కనుక నా ఇష్టాన్ని ఆయన ముందు ప్రదర్శించాల్సిన పనిలా. సో ఆయనకి ఎలా చాయిస్ ఉందో నాకు నా చాయిస్ ఉంది. అంటే నేను అనేది ఎంత ఓపెన్ మైండ్తో ఎదుటి వ్యక్తి చాయిస్ని కూడా నేను రెస్పెక్ట్ చేశాను దాన్ని ఎగ్జాంపుల్ చెబుతున్నాను.
సో మనం చెప్తాం కానీ ఫాలో అవ్వం అనమాట.
యాహ్!
ఎందుకంటే ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకు ఉండాలి అని చెప్పి ఆయన కొటేషన్స్ పెట్టి ట్విట్టర్లో కానివ్వండి ఎక్కడైనా కానీ ఆ కోట్స్ అనేది ఆయన పెట్టడం అనేది మనకు తెలిసిన విషయమే.
యాహ్!
అండ్ ఆయన ఎన్నో వేరే మనకు తెలిసిన ఛానల్స్లో ఎన్నో ఛానల్స్లో ఆయన రెగ్యులర్గా ఈ డిబేట్స్ ఇస్తారు, ఇంటర్వ్యూస్ ఇస్తారు. అన్నిట్లో కూడా నేను ఏ వ్యక్తి ఫ్రీడమ్కి ఎటువంటి భంగం కలిగించను అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఇచ్చేయనంటారు.
కానీ మీలాంటి ఒక పర్సన్ ట్రావెల్ అయ్యే క్రమంలో మీతోనే కొంచెం ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఇంకా ఆయన మనుషులకి స్వేచ్ఛ ఎక్కడిచ్చినట్టు?
అదే కదా! స్వేచ్ఛ అనేది ఏ వ్యక్తికి మీ భావజాలమే కరెక్టో అని చెప్పేసని నమ్మండి. మీ ఇష్టం, మీ లైఫ్ మీ ఇష్టం, మీ చాయిసెస్ మీ ఇష్టం. మీరు ఎలాగైనా ఉండండి. కానీ అయన్ రాండ్ పుస్తకాలు అనే దాన్ని నమ్మి ఆ భావజాలంతో నేను ఎంతో కాలం నుంచి బతుకుతున్నానని చెప్పేసని మీరు అంతగా నమ్మినప్పుడు, అదే భావజాలం కలిగి ఇండివిడ్యువాలిటీని కోరుకొని తన స్వేచ్ఛను తాను కోరుకునే వ్యక్తులు నల్లమోతు శ్రీధరో, ఇంకో XYZ, ఇంకో XYZ మీ నోటీస్కి వచ్చినప్పుడు you have to respect their freedom.
Yes.
నాకు భగవద్గీతగా ఇష్టమైతే మీకేంటి ప్రాబ్లమ్?
గ్రేట్. హ్మ్.
ఇంకా మీకు నిజంగా నేను చేసేది తప్పు, భగవద్గీతను నమ్మటం తప్పు అనిపిస్తే ఓపెన్‌గా శ్రీధర్ గారు అలా కాదండి. యాక్చువల్లీ భగవద్గీత అనేది ఇలాగా కల్పించబడింది, కల్పితము. దాంట్లో అలా ఉంది, ఇలా ఉంది, అది కాదు, అది కాదు అని చెప్పేసి ఒక మేధోపరమైన చర్చ చేయండి.
హ్మ్.
మేధోపరమైన చర్చ చేసి నేను కన్విన్స్ అయ్యేలాగా ఒక ఫ్రెండ్లీ మేనర్‌లో నన్ను ఒప్పించేసి, లేదా నా కళ్ళు మూసుకుపోయిన తత్వాన్ని లేదు శ్రీధర్ గారు అని చెప్పేసి ఓపెన్ చేసి నన్ను ఇంటలెక్చువల్‌గా నన్ను అప్‌లిఫ్ట్ చేయండి.
హ్మ్.
అది కరెక్ట్ పద్ధతి.
యెస్.
అంతే తప్పించేసి మీకు ఇష్టం కదా అని చెప్పేసి ఒక చిన్న పిల్లాడు ఎలాగ సర్కాస్టిక్‌గా మాట్లాడతాడో, అంటే తనకు నచ్చని దాన్ని ఎదుటి వ్యక్తిని తక్కువ చేయాలని చేసిన తత్వాన్ని ప్రదర్శించాలనుకోవటము, అది మీ స్వేచ్ఛ ఎలా అవుతుంది?
హ్మ్. హ్మ్. యెస్.
సో, అక్కడి నుంచి నేను డిఫర్ అవ్వటం స్టార్ట్ చేశాను.
ఓకే. బట్ ఏదైనా కానీ అన్ని ఆచరణలో మనం పెట్టలేమని చెప్పేసేసి కొన్ని కొన్ని అంటే చాలామంది 'రామ్ గోపాల్ వర్మ' గారివి ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కానివ్వండి, లేకపోతే మీమ్స్ ఏదైనా చేసినప్పుడు బతికితే ఆర్‌జీవీలా బ్రతకాలి. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకిచ్చేసేసి ఆయనకున్న ఫ్రీడమ్ ఆయన ఎంజాయ్ చేస్తాడు అని చెప్పేసేసి. అంటే ఆర్‌జీవీ లాంటి మనిషి ఇంకొకళ్ళు ఉండరు అని చెప్పేసి అంటారు. ఆర్‌జీవీ కూడా అందరిలాంటి మనిషే. సో, స్వేచ్ఛ.
అంటే ఒకటండి శ్వేత గారు, ఒక పాయింట్ నేను యాడ్ చేస్తాను లాస్ట్‌లో.
హ్మ్.
ఎప్పుడైనా కూడా మనిషిని దగ్గరగా వెళ్ళకుండా కేవలం లైఫ్ స్టైల్‌ని బేస్ చేసుకోనో, ట్వీట్‌లని బేస్ చేసుకోనో, ఫేస్‌బుక్‌ని బేస్ చేసుకునో, నన్ను కూడా నేను ఫేస్‌బుక్‌లో బతుకుతా.
హ్మ్.
ఉదాహరణకి నన్ను దగ్గరికి వచ్చి చూడండి. ప్రాక్టికల్‌గా నా లైఫ్ స్టైలు, నా థాట్ ప్యాటర్న్ ఎలా ఉందో చూడండి.
హ్మ్.
అంతే తప్పించి ట్వీట్‌ల ద్వారానో, లేకపోతే గనక సోషల్ మీడియాలోనో, లేకపోతే గనక టీవీ ఇంటర్వ్యూస్‌లోనో చెప్పబడే, వ్యక్తపరచబడే భావజాలాన్ని బేస్ చేసుకొని బతికితే ఎలా బతకాలి అని చెప్పేసి అనుకుంటే కనుక, యాక్చువల్లీ చెప్పాలంటే కనుక ఆ మనిషి దగ్గరికి వెళ్తే ఆ మనిషి నచ్చకపోవచ్చు. నేను ఎలా ఫేస్ చేస్తున్నా అలాగా.
హ్మ్.
కాబట్టి ఏ వ్యక్తిని కూడా జస్ట్ పైకి ఎక్స్‌ప్రెషన్ బేస్ చేసుకొని ఇష్టపడొద్దు.
Super sir. చాలా బావుంది. లైక్ అంటే నిజంగానే మీరన్నట్లు మేము గూడా కొన్ని ఇన్‌స్టాలో వాటిల్లో కొంతమందిని ఫాలో అయినప్పుడు ఆ కోట్స్ చూస్తుంటే వీళ్ళదొక హ్యాపీ లైఫు, లేకపోతే వీళ్ళది ఎలాంటి లైఫ్, ఇలాంటి లైఫ్ అని చెప్పేసి మాకు మేము అంటే అంటారు కదా! అట్టను చూసి బుక్కుని అంచనా వేయకూడదు అని చెప్పేసేసి.
ఎగ్జాక్ట్‌లీ.
సో, అలాగే మీరు నిజంగానే ఒక మనిషితో దగ్గర నుంచి ట్రావెల్ అయితే తప్ప మనిషి ఏంటి, ఎలాంటి వాళ్ళు అనేది తెలీదు. అఫ్‌కోర్స్ ఇప్పుడు మీరు ఆయనతో ట్రావెల్ అవ్వబట్టే what is he అనేది మీకు మాకంటే ఇప్పుడు మీరు మాకు ఎక్స్‌ప్లెయిన్ చేసిన దానికంటే కూడా ఇంకా మీకు చాలా బాగా తెలుసు.
యాహ్!
బట్ ఎనీవేస్ ఏదైనా కానివ్వండి, డైరెక్ట్‌గా చూసి మనం ఒక వాళ్ళతో ట్రావెల్ అయినప్పుడు తీసుకున్న నిర్ణయం అనేది ఎప్పుడైనా కరెక్ట్ అవుతుందని చెప్పేసి మీరు ఇప్పుడు చెప్తున్నారు.
Exactly.
Anyways thank you sir. Thank you so much.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.